ఓం నమః శివాయ. వాగర్ధ ఇవ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. నేను మీ Sudheer Babu, Amar astrology YouTube channel. ఈరోజు మన వీడియోలో మనం ఫిబ్రవరి ఐదో తారీఖున రాత్రి తొమ్మిది యాభై ఆరుకి కుజుని యొక్క మార్పు గురించి సంపూర్ణంగా తెలుసుకుందాం. ముఖ్యంగా కుజుడు గారు ఫిబ్రవరి ఐదో తారీఖు తమ ఉచ్చస్థానమైన మకర రాశిలో సంచరించబోతున్నారు. ఈ కుజుని యొక్క మార్పు అంతర్జాతీయంగా కూడా పెను మార్పులకు, సంచలనాలకు నాంది పలకబోతుంది. ఏ విధంగా అంటే, ముఖ్యంగా కుజుడు తన సంచారంలో ఫలితాలను చాలా వేగవంతంగాను, చాలా గణనీయంగాను, చాలా విపరీతంగాను, అత్యంత త్వరితగతిన అందిస్తాడు. సో మన రాసులను చూసుకుంటే ద్వాదశ రాసుల్లో ముఖ్యంగా నాలుగు రాసులకి కుజుడు తన యొక్క సంచారాన్ని చాలా అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతున్నాడు. ఆ రాసులు ఏ విధంగా మనం చూసుకుందాం. దాదాపు కుజుడు నలభై ఐదు రోజులు ఒక హౌస్లో తన ట్రాన్సిట్ని చేస్తాడనమాట. ఆ విధంగా చూసుకున్నప్పుడు కొన్నిసార్లు స్తంభన జరిగినప్పుడు అది త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అవ్వచ్చు, కొన్నిసార్లు ఫార్టీ డేస్ అవ్వచ్చు. ఈసారి ఫిబ్రవరి ఐదు నుంచి మార్చి పదిహేను వరకు తన సంచారాన్ని మకర రాశిలో కొనసాగించబోతున్నారు. ముఖ్యంగా నాలుగు రాసులకి తమ విపరీతమైన రాజయోగాన్ని అందించబోతున్నారు. మొదటగా వృశ్చిక రాశి. వృశ్చిక రాశి నుంచి కుజుడు తన మూడవ స్థానంలో, వృశ్చిక రాశి నుంచి మూడవ స్థానంలో మకర రాశిలో సంచరించబోతున్నారు. ఈ వృశ్చిక రాశి వారికి తమ రాశ్యాధిపతి కూడా కుజుడు అయినందువలన తృతీయ స్థానం అంటే మీకు తెలుసు, సహోదర సహోదరి మణులు, రక్త సంబంధములు, విచార పరంపర, వీటి గురించి చెప్తూ ఉంటుంది మనకి. సో థర్డ్ ప్లేస్ ట్రాన్సిట్లో కుజుడు తమ మూడో స్థానం యొక్క సంచారంలో వృశ్చిక రాశి వారికి అద్భుతమైన ఫలితాలను అందించబోతున్నాడు, విపరీతమైన రాజయోగాన్ని అందించబోతున్నాడు. అది ఏ విధంగా అంటే, పూర్వం మీరు బంధుమిత్రులతో, అన్నదమ్ములతో, అక్కచెల్లెలతో ఉన్న సమస్యలు తొలగిపోయి వారితో మంచి స్నేహభావంతో మెలుగుతారు. అదేవిధంగా వృశ్చిక రాశిలో ఉన్న స్త్రీ పురుషులకి వివాహ సంబంధమైన విషయాలు మంచి అనుకూలతను ప్రదర్శిస్తాయి. అదేవిధంగా వృత్తి, వ్యాపార, ఉద్యోగాల్లో మంచి అనుకూల సమయం ఆసన్నం అవ్వబోతుంది. అదేవిధంగా న్యాయ రంగంలో ఉన్న వృశ్చిక రాశి వారికి మంచి పేరు ప్రతిష్టలు తమ పై అధికారుల నుంచి కానీ సమాజం పరంగా కానీ అన్ని విధాలుగా మంచి పేరు ప్రతిష్టలు రాబోతుంది. కుజుడు న్యాయరంగానికి సంబంధించి కూడా ప్రముఖ పాత్ర వహిస్తాడు. అదేవిధంగా రక్షణ రంగంలో ఉన్న వ్యవస్థలన్నీ మేము వృశ్చిక రాశిలో ఉండే రక్షణ రంగంలో పనిచేసే వారికి కూడా తమ ఉన్నతాధికారులు పై అధికారుల నుంచి ప్రశంసలు పొందబోతున్నారు. మంచి అవార్డులు రివార్డులు లభిస్తాయి. అదేవిధంగా వృశ్చిక రాశిలో రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉండే వారికి కూడా అత్యంత అనుకూల ఫలితాలను సాధించబోతున్నారు. మీరు ఒక భూమి వాల్యుయేషను ఇది ఒక ఫర్ సపోజ్ ఇది ఒక పదివేలు లక్ష రూపాయలకి పోతుంది అనుకుంటే అది ఐదు లక్షలకు పోవచ్చు. ఆ విధంగా మీకు అంటే మీకు మీరు ఊహించిన దానికంటే ఫైవ్ టైమ్స్ వాల్యుయేషన్ ఇంక్రీజ్ అవుతుంది అనమాట వృశ్చిక రాశి వారికి. అదేవిధంగా వృశ్చిక రాశిలో ఉన్న వారికి ఆరోగ్య స్థితిగతులు మెరుగుపడతాయి, మంచి మెడికేషన్ దొరుకుతుంది. పూర్వం మీ ఈ ఈ పూర్వం మీరు ఇబ్బంది పడిన ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి మంచి అనుకూలమైన ఫలితాలను సాధించబోతున్నారు వృశ్చిక రాశి వారు. ఎందుకంటే మీ మీ రాష్ట్రాధిపతి తన ఉచ్చ స్థానంలో మీకు తృతీయ స్థానం నుండి అత్యంత అనుకూలమైన ఫలితాలను, అదృష్టాన్ని, రాజయోగాన్ని, అదేవిధంగా మంచి పేరు ప్రతిష్టలని, సమాజంలో గుర్తింపుని అన్ని విధాలుగా మీకు అందజేయబోతున్నాడు. ఇంకా వృశ్చిక రాశి వారు మరిన్ని సత్ఫలితాల కోసం సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్యేశ్వర అష్టోత్తరనామాలని స్తుతించవలసిందిగా నేను తెలియజేస్తున్నాను. తదుపరి సింహరాశి వారు. సింహరాశి వారికి కుజుడు ఆరవ స్థానంలో అంటే షష్టమ స్థానం, అంటే శత్రు రోగ రుణస్థానం. శత్రు రోగ రుణస్థానంలో సింహరాశి వారికి కుజుడు అఖండ రాజయోగాన్ని ఇవ్వబోతున్నారు. అది ఏ విధంగా అంటే ముఖ్యంగా రాజకీయ రంగంలో ఉండే సింహరాశి వారికి ఉన్నత పదవులు, మంచి అధికారం, హోదా, సమాజంలో గుర్తింపు, ప్రజల్లో కీర్తి ప్రతిష్టలు మెరుగవడం, ఆర్థిక విషయాలలో లాభం, వ్యాపారాల్లో విపరీతమైన లాభం, మంచి ఆరోగ్యం, అన్ని విధాలంగా అనుకూలంగా ఉంది. అదేవిధంగా సింహరాశిలో ఉన్న న్యాయ నిపుణులకి, న్యాయశాఖలో పనిచేసే వారికి కూడా మంచి పేరు ప్రతిష్టలు, మంచి గుర్తింపు, మంచి అవకాశాలు వచ్చే సమయం ఆసన్నమైంది. అదేవిధంగా రక్షణ రంగంలో ఉన్న సింహరాశి వారు తమ యొక్క వీర ప్రదర్శనను ప్రదర్శించి ప్రభుత్వం నుంచి మంచి అవార్డు రివార్డులు పొందే సమయం ఆసన్నమైంది. ఎందుకంటే కుజుడు మీకు తెలుసు, అస్త్రశస్త్రాలకు కానీ, న్యాయరంగానికి కానీ, అదేవిధంగా పనిముట్టుకు సంబంధించి కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో కానీ అన్ని విధాలుగా తమ ప్రతాపాన్ని సింహరాశి వారు చూపించబోతున్నారు.
బంధుమిత్రులతో, సహోదర సహోదర వర్గంతో మంచి అనుకూలతలు రాబోతున్నాయి. అదేవిధంగా సింహరాశిలో ఉన్న పు స్త్రీ పురుషులకు మంచి వివాహ సమయం ఆసన్నమైంది. మంచి సంబంధాలు మీ బిడ్డలకి అందుతాయి. అదేవిధంగా సింహరాశిలో ఉన్న వ్యక్తులు తమ జీవితంలో ఈ నలభై రోజులు అత్యంత మంచి ఫలితాలను, మంచి రాజయోగాన్ని, మంచి అదృష్టాన్ని పొందే సమయం ఆసన్నమైంది. సింహరాశి వారు ఇంకా మంచి ఫలితాలను సాధించడం కోసం సుబ్రహ్మణ్య అష్టశతనామావళిని స్తుతించమని నేను తెలియజేస్తున్నాను. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ఏకాదశ స్థానంలో కుజుడు తన ఉచ్చస్థితిన మకర రాశిలో సంచరించిపోతున్నారు. ద్వాదశ రాశులలో గోల్డెన్ పీరియడ్ ఈ ఫార్టీ డేస్ ఎవరికైనా ఉంది అంటే అది మీనరాశి వారికి. ఎందుకంటే దాదాపు ఒక రెండు సంవత్సరాల నుంచి కూడా మీకు అంత మంచి సమయం జరగలేదు, అంత మంచి అనుకూలతలు కూడా మీకు జరగలేదు. రాబోయే రెండు సంవత్సరాలు కూడా మీకు అంత మంచి సమయం కూడా రాదు. కానీ ఈ ఫార్టీ డేస్ అంటే ఈ నలభై రోజులు మీనరాశి వారికి ద్వితీయంలో గురుబలము, అదేవిధంగా ఏకాదశంలో కుజబలము, ఈ రెండు బలాలు మీనరాశి వారి రాశ్యాధిపతి గురుడు, గురుడికి కుజుడు మంచి యోగకారకుడు. సో మీకు ఈ నలభై రోజులు పట్టిందల్లా బంగారం. మీనరాశి వారికి గోల్డెన్ పీరియడ్ టైప్ ఆసనమైంది. సో మీనరాశిలో ఉన్న స్త్రీ పురుషులకి మంచి వివాహ సంబంధాలు, మంచి వివాహ సంబంధాల్లో మెరుగుపడ మంచి వివాహ సంబంధాలకి ఆసనమైంది. అదేవిధంగా మీనరాశిలో ఉన్న న్యాయరంగంలో ఉన్న వారికి, లాయర్లకి, న్యాయశాఖ నిపుణులకి, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్లో పనిచేసే వారికి చాలా అద్భుతంగా ఉండబోతుంది. అదేవిధంగా మీన రాశిలో ఉన్న వారికి వృత్తి వ్యాపార ఉద్యోగాలలో అద్భుతమైన ఫలితాలను సాధించబోతున్నారు. అదేవిధంగా మీన రాశిలో ఉన్న విద్యార్థులు తమ చదివే తమ చదివే చదువుకి మంచి అవార్డు రివార్డులు పొందబోతున్నారు. అదేవిధంగా మీన రాశిలో ఉన్న వ్యాపారస్తులు మంచి లాభాలను గడించబోతున్నారు. అదేవిధంగా మీన రాశిలో ఉన్న రియల్ ఎస్టేట్ రంగంలో వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి, క్రీడా రంగంలో ఉన్న వారికి సమాజంలో మంచి గుర్తింపు లభించబోతుంది. అదేవిధంగా మీన రాశి వారికి మంచి ఆరోగ్యము, మంచి మెడికేషన్ తోటి ఆరోగ్యం కూడా కుదుటపడి ఆరోగ్యము మంచి మీకు ఆరోగ్యం మెరుగుపడి స్థితి బాగుంటుందన్నమాట. అదేవిధంగా మీన రాశి వారు పూర్వము మీకు రావాల్సిన ఆర్థికంగా మీరు ఇబ్బంది పడిన సమస్యలు తొలగిపోయి పూర్వం రావాల్సిన ధనం మీ చేతికి అందే సమయం ఆసన్నమైంది. అదేవిధంగా ముఖ్యంగా మీన రాశిలో ఉన్న స్త్రీలకి సంతాన విషయాల్లో మంచి పురోగతి సాధించబడుతుంది. అదేవిధంగా మీన రాశిలో ఉన్న స్త్రీ పురుషులు తమ జీవితంలో ఈ నలభై రోజులు బాగా ఉపయోగించుకొని మంచిగా ముందుకెళ్ళాలని నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. తదుపరి మేషరాశి. మేషరాశి వారికి దశమ స్థానంలో అంటే వృత్తి వ్యా వృత్తి వ్యాపారం అంటే మీకు తెలుసు, దశమ స్థానం అంటే జయ విజయ అపజయ కీర్తి ఉద్యోగం. అంటే మేషరాశి వారికి కుజుడు మకర రాశిలో పదో స్థానంలో తమ సంచారాన్ని కొనసాగించబోతున్నారు. మేషరాశి వారు చాలా అగ్రెసివ్గా వెళ్తారు ఈ ఫార్టీ డేస్. అంటే మీరు చేసే పని చాలా ఫాస్ట్గా చేస్తారనమాట. అంటే చుట్టుపక్కల ఎంతమంది మీకు చెప్పినా వినరు, కానీ మీరు సక్సెస్ సాధిస్తారు. సో మిమ్మల్ని చుట్టుపక్కల చూసే వాళ్ళు ఏమనుకుంటారంటే ఈ ఈ వ్యక్తి చాలా దురుగ్గా ఉన్నాడు, చాలా ఫాస్ట్గా ఉన్నాడు అనుకుంటారు. అది మీ మీ ప్రభావం కాదు, అది కుజుడి ప్రభావం. కానీ మీకు అది మంచి ఫలితాలను సాధించబోతుంది. సో మీరు కొంచెం కోపాన్ని తగ్గించుకోమని నా సలహా. మేషరాశి వారు స్త్రీ పురుషులకి మంచి సంబంధాలు దొరికే సమయం ఆసన్నమైంది. అదేవిధంగా మేషరాశిలో ఉన్న వారికి తమ ఆరోగ్య స్థితి మెరుగుపడుతుంది. మేషరాశిలో ఉన్న రియల్ ఎస్టేట్ రంగంలో వారికి కానీ, న్యాయ న్యాయ రంగంలో ఉన్న వారికి కానీ, అదేవిధంగా రాజకీయ రంగంలో ఉన్న వారికి కూడా మంచి ఫలితాలు ఎదురు చూడవచ్చు. కొంచెం ఒత్తిడి ఎదుర్కొంటారు మేషరాశి వారు, కానీ చివరికి విజయాన్ని సాధించి మీ పై చేయి మీరు ప్రదర్శిస్తారు సమాజంలో. ఏ ఎందుకంటే ఈ కుజుడి యొక్క సంచారం ఈ నాలుగు రాశులకి అద్భుతమైన ఫలితాలు ఇవ్వబోతున్నాడు. ఎందుకంటే కుజుడు తన సంచారాన్ని తన వచ్చే స్థితి అయిన మకర రాశిలో సంచరించబోతున్నాడు. సో మకర రాశి అనేది కుజుడి ఎగ్జాల్టెడ్ పొజిషన్. సో అంటే కుజుడు బేసిక్గా కుజుడు ఫలితాలని చాలా ఫాస్ట్గా ఇస్తాడు. అంటే డే వన్ నుంచి తన ఫలితాలు స్టార్ట్ చేస్తాడు అనమాట. ట్రాన్సిట్ రిజల్ట్స్ కొన్ని ప్లానెట్స్ చాలా స్లోగా ఉంటాయి. ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ శని కానీ, గురుడు కానీ, రాహుకేతులు కానీ వీటి ఫలితాలు చాలా నిదానంగాను క్రమబద్ధంగాను ఒక డిసిప్లైన్గా ఉంటాయి. సారీ కానీ కుజుడు ఫలితాలు మటుకి చాలా ఫాస్ట్గా చాలా వేగవంతంగా ఉంటాయి. అంటే సారీ మీరు ఊహించిన విధంగా ఉంటాయి, చాలా అన్ఎక్స్పెక్టెడ్గా చాలా ఫాస్ట్ రిజల్ట్స్ ఉంటాయి. కుజుడు మీకు ఏమి ఇవ్వదలుచుకున్నాడో ఈ ఫార్టీ డేస్లో అవి చాలా ఫాస్ట్గా ఇచ్చేసి అనుకూలంగా ఉంటే అనుకూలంగాను, అనుకూలంగా లేకపోతే అనుకూలంగా లేకుండాను తన ఫలితాలను అన్ని రాసులకి ఇవ్వబోతాడు అనమాట. తర్వాత కుజుడి యొక్క సంచారం కొన్ని రాసుల వారికి అంతగా బాగుండదు. సో ఆ రాసుల వారు నిత్యం సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్య షష్ఠశతనామాల్ని శుద్ధించి తమ యొక్క చెడు ఫలితాలను దక్కించుకొని నిత్యం సూర్యారాధన చేస్తూ సూర్య నమస్కారాలు చేస్తూ అదేవిధంగా శివాలయంలో శివుని దర్శించుకొని తమ యొక్క చెడు ఫలితాలు తగ్గించుకొని మంచి ఫలితాలను పొందవలసిందిగా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మరిన్ని మంచి వీడియోల కోసం మన Amar astrology YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.